హాయ్ ఫ్రెండ్స్, ఇది సింగిల్ బ్లౌజ్ కటింగ్. ఆది బ్లౌజు ఆదితోటి కటింగ్ అండి. టేప్ కొలత కాకోకుండా ఓన్లీ ఆది బ్లౌజ్ తోటి ఎలా తీసుకోవాలి అనేది కటింగ్ చేసి చూపిస్తున్నా. నేర్చుకునే వాళ్ళకి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడిద్దండి. చూసి ఎలా కట్ చేయాలి, ఎలా అదలు పట్టుకోవాలి అనేది దీనిలో మొత్తం క్లారిటీగా చెప్తాను, చూడండి. ఇదండి నా క్లాత్ అంతా మొత్తం రెండు మడతలుగా ఇలా వేసుకొని ఇది హ్యాండ్ కటింగు. రెండు మడతలు వేసాక మళ్ళీ ఇంకొక మడత వేసేసి కొత్తగా నేర్చుకునే ప్రతి ఒక్క ఆడళ్ళు చూసి కటింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది పర్టిక్యులర్గా అర్థమయ్యేలాగా చెప్తానండి. చూసి కటింగ్ చేసి స్టిచ్చింగ్ కూడా చూపిస్తా వివరంగా. ఇది చేతి పని చేసుకుంటానికి ఒక అంగుళం మందం క్లాత్ వదిలేసుకోవాలండి. ఇది చేతి పని చేయటానికి హ్యాండ్కి. ఇది ఆది బ్లౌజు. నాలుగు మడతల పొరలు కూడా మన వైపు తిరిగి ఉండాలండి. ఇది ఆది జాకెట్ హ్యాండ్ ఇట్ట గోడ దగ్గర ఒకటి, ఈ చేయి చివర రెండు వైపులు పట్టుకొని కొలత ఇట్లా చూసుకోవాలి. చూసిన తర్వాత ఇది చేతి పనికి వదిలేసాం కాబట్టి ఇక్కడెక్కడ కుట్టొచ్చింది, ఖర్చుకు కూడా కొంచెం వదిలేసుకోవాలి కాబట్టి దాన్ని బట్టి ఇక్కడ టిక్ పెట్టుకోండి. ఇది చంక దగ్గర దీనికి ఇక్కడ టిక్ పెట్టుకొని ఇట్లా వంపొచ్చేలాగా. ఇది ప్లేన్ జాకెట్ అంటే బుట్ట చేతులు కాదు, ప్లేను చెయ్యి. బుట్ట చెయ్యి అయితే ఇంకొంచెం హైట్ పెట్టుకోవాలి. సంక్రాస్ వచ్చేసి ఇలా ఒక అరంగుళం మందం తీసుకొని ఉంటే చాలండి.
సంక్రాస్ ఇది ఎదరకు రావాలి క్రాస్ తీసింది కుట్టేటప్పుడు. ఇది షోలర్ కాడ మనం పెట్టి కుట్టుకోవటానికి కొంచెం టాక్ పెట్టుకుంటే కొంచెం అంత గుర్తుగా మనం కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా గుర్తు పెట్టుకుంటే ఈ మధ్య నుంచి షోలర్ నుంచి కలిపి కుట్టేసుకోవచ్చు అనమాట. హ్యాండ్స్ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు బాడీ వెనక పార్ట్ కట్ చేసుకోవాలని ఈ సంకల ఆ సంక ఈ సంక మధ్య ఖర్చు ఉంటుంది కండి, అవి రెండు కలిపి ఇట్లా మడతేసుకొని ఈ రెండు ఖర్చుల్ని ఇట్లా మడతేసి ఈ మెడ ఇటు పట్టుకొని ఈ రెండు ఖర్చులు కలిపి ఒకవైపు, ఈ మెడ నెక్ ఉంది కదా ఇది ఒకవైపు పట్టుకొని ఇట్లా కొలతేసుకోవాలి. అంటే ఓపెన్లో ఇలా ఓపెన్ ఉన్నకెళ్ళి సంకకెళ్ళి పెట్టాలండి, ఓపెన్ లేనికెళ్ళి మెడకెళ్ళి పెట్టాలి. ఇట్లా కొలత వేసుకొని ఇక్కడ టిక్ పెట్టుకోండి. తర్వాత నడుము దగ్గర ఖర్చు కూడా రెండు వైపులా పట్టుకొని రెండు వైపు ఖర్చులు ఒకవైపు పట్టుకొని నడుము ఇట్లా ఇటు పట్టుకొని ఈ టిక్కు కొంచెం వదిలేసి ఒక రంగులో వదిలేసి ఇట్లా టిక్ పెట్టుకొని దీన్ని లైన్ తీసుకోండి. ఇప్పుడు పొడవు వెనక బాడీ పొడవు అండి. ఇది షేప్ కుట్టు ఉంటుంది కదా నడుము దగ్గర, ఇదిగోండి షేప్ కుట్టు నడుం కాడ ఉంటుంది. ఆ కుట్టు పట్టుకొని షోలర్ దగ్గర పట్టుకొని రెండు కలిపి ఇట్లా కొలత కొంచెం ఖర్చు కొంచెం మనకి కింద కుట్టేటప్పుడు కొంచెం ఖర్చులోకి వెళ్ళేది కండి, కొద్దిగంత అట్ట గ్యాప్ ఉంచుకొని ఇక్కడికి ఇక్కడికి వచ్చింది, టిక్ పెట్టుకోండి. ఇది సంకకి వెళ్ళండి, నడుము కాడ నుంచి సంక దాకా ఇక్కడ టిక్ పెట్టుకోండి. ఇది వచ్చి వెనక పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఎదర పార్ట్, ఇది ఎదర పార్ట్కి వచ్చేసి వెనక పార్ట్ దీనిపైన ఇట్లా పెట్టుకొని షోలర్ కాడ నుంచి పొడవు ఎంత వచ్చిందని టిక్కులు పెట్టుకోండి. గుర్తులు పెట్టుకుని అప్పుడు మళ్ళీ ఎదర ఆ జాకెట్ తోటి కొలత తీసుకోండి. అలా గుర్తు పెట్టుకున్నాక ఆది బ్లౌజ్ తోటి ఇలా షోలర్ కాడ నుంచి షోలర్ దగ్గర నుంచి పట్టుకోండి. కుట్టు షోలర్ దగ్గర నుంచి పట్టుకొని ఈ షేప్ కుట్టు ఉంటుంది ఎదర, షేప్ కుట్టు దగ్గర పట్టుకొని రెండు ఇట్లా పట్టుకొని, మరి టైట్గా లాగొద్దండి, లూజ్గా పట్టుకొని ఇట్లా కొలత. ఇక్కడ ఆల్రెడీ గీసుకున్నాం కదా మనమే, వెనక పార్ట్ వేసి గీసాం కాబట్టి ఆ గుర్తు దగ్గర నుంచి ఇటు కింద వైపు ఎంత ఉందనేది ఇక్కడికి వచ్చింది కానీ ఇక్కడికి వచ్చిందండి, ఇక్కడ టిక్ పెట్టుకోండి. అదే మాదిరిగా సంక క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా ఈ కుట్టు, ఆ కుట్టు కాడ నుంచి ఈ సంక దగ్గర కుట్టు కాడ నుంచి పట్టుకొని ఇది గుర్తు.
ఇక్కడ ఆల్రెడీ మనం టిక్ పెట్టుకున్నాం కాబట్టి టిక్ కాడ నుంచి ఇటు గుర్తు పెట్టుకొని కొంచెం ఖర్చుకు ఉండాలిగా, ఆ ఖర్చు చూసుకొని కొంచెం ఎక్స్ట్రా టిక్ పెట్టండి. ఇప్పుడు ఉక్సులు కాజాలు పట్టేయండి. మెడ ఎదర మెడ ఇది షోలర్ కాడ నుంచి పెట్టుకొని ఎదర ఇట్లా రౌండ్ షేప్లో తీసుకొని టిక్ పెట్టుకోండి. ఇక్కడ ఎంత వచ్చిందనేది ఇక్కడ టిక్ పెట్టుకొని ఉక్సులు కాజాలు పట్టి నాలుగో ఉక్స్ దగ్గర టిక్ పెట్టుకోండి. నాలుగో ఉక్స్ కాడ ఇలా టిక్ పెట్టండి. ఇది 80 పాయింట్ల ముక్క అండి, మీటర్ ముక్క కాదు. మీటర్ ముక్క అయితే కరెక్ట్గా సరిపోయేది, ఆమె హైట్ ఉంటుంది బాగా, అందువల్ల కొంచెం ముక్కబడిద్ది ఎదర. ఇది ఎదర మెడ అండి. ఇది ఉక్సులు కాజాలు పట్టి ఇక్కడ నుంచి షేపు అంతవరకు కొంచెం ముక్కబడిద్ది. ఓకే, ముక్కేసుకొని కుట్టాలి. అదే మీటర్ ముక్క అయితే ముక్కేసే పని ఉండదు. 80 పాయింట్ల ముక్క కాబట్టి కొంచెం ముక్క పడుతుందండి. మనం గీసుకున్న గీత మీద నుంచి కట్ చేసుకొని ఎదర పార్ట్కి కొంచెం లోతు తీసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఏదైనా తెలియదుంటే చెప్పండి, దాని ప్రకారంగా మళ్ళీ కటింగ్ చేసి చూపెడతాం. లైనింగ్ది కానీ కుట్టడం డ్రెస్సులు కానీ ప్రతిదీ వీడియో పెడతా, చూడండి, నేర్చుకోండి.
ఇది ఎదర పార్ట్ అండి. కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు షేప్ కుట్లు మనకి అదే సీనియర్టీ ఉన్న వాళ్ళకి కుట్టడం విధానం తెలిసిన వాళ్ళు అయితే కుట్టేటప్పుడు ఈజీగా కుట్టేసుకుంటారండి. ఇప్పుడు కుట్టడం తెలియని వాళ్ళకి షేప్ కుట్లు ఆది జాకెట్కి పద్దాకలు కొలత తీసుకోకుండా ఇప్పుడు ఇక్కడనే మనం అట్ట షోలా దగ్గర నుంచి పట్టుకొని ఇటు కింద నుంచి గిట్ట స్టడీకి రావాలండి. అప్పుడు షేపు కరెక్ట్గా ఉంటుంది స్టడీగా ఉంటే. దీన్ని పట్టుకొని అలా స్టడీగా లాగొద్దండి, లాగితే వంకర వచ్చిద్ది. ఇట్లా పట్టుకుంటే చాలు. దీన్ని పట్టుకొని ఇప్పుడు ఈ షేప్ కుట్టుకి కొంచెం గుర్తు పెట్టుకున్నాం అంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది మీకు. ఇట్లా నాలుగు పొరలు గుర్తు పెట్టుకొని సంక దగ్గర కూడా షేప్ కుట్టుకి కొంచెం గుర్తు పెట్టుకొని.